హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే లైనింగ్ బ్లౌజ్ని మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీకు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే నేను ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ స్టిచ్చింగ్ మాత్రమే చెప్తున్నానండి. చిన్న చిన్నవి అయితే వదిలేస్తున్నాను, క్లిప్ చేసేసాను. మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము బ్యాక్ పార్ట్ లైనింగ్ బ్లౌజ్ పీస్ని కలిపి జాయింట్ చేసుకోవాలి. మనము ఇది రాంగ్ సైడ్ వైపు అయితే లైనింగ్ జాయింట్ చేసుకోవాలండి. కదలకుండా ఉండడం కోసం మధ్యన ఒక పినిస్ అయితే పెట్టేశాను. చుట్టూ కూడా జాయింట్ చేసేసుకుని నెక్ అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసుకున్నాను. తర్వాత కింద నడుము పట్టి స్టిచ్చింగ్ కోసము వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతోటి ఒక పీసు తీసుకుని ఈ విధంగా నడుము పట్టీకి అయితే జాయింట్ చేసుకుని నడుము బద్ద కూడా స్టిచ్చింగ్ చేసేసుకున్నానండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి ఇటు సైడ్ డాట్స్కి మార్చ్ మార్కింగ్ రాదు, కానీ మనము చిన్న కట్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవచ్చు మనకు ఆనవాళ్ళు తెలియడం కోసము. అలాగే మనము మార్కింగ్ చేసుకున్న డాట్ని అయితే ఈ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. డాట్కి స్టార్టింగ్లోని చివరి వైపున కొంచెం రప్ లాక్కోవాలండి, టూ టైమ్స్ కుట్టు పడేలాగా, అప్పుడే మనకి కుట్టు ఊడకుండా ఉంటుంది. అలాగే మరొక సైడ్ కూడా మనం చేసుకున్న మార్కింగ్ ప్రకారము మడత పెట్టుకుని మనకి పొడవు కావాలి కాబట్టి మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్న దాంతో పొడవు అయితే మార్కింగ్ చేసుకుని ఈ విధంగా ఇంకొక డాట్ను కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మనము ఏమైనా డిజైన్ ఉంటే డిజైన్ ప్రకారం రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకోవాలి. లేకపోతే మనకి మడత వేసుకుంటున్నాం కదా, మడత ప్రకారం కూడా రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకుని రాంగ్ సైడ్ వైపే మనము లైనింగ్ని అయితే జాయింట్ చేసుకోవాలండి. మనం ఎప్పుడు కూడా ఉక్సులు పట్టి వైపు తాళ్ళు పట్టి వైపు నుంచి లైనింగ్ని జాయింట్ చేయడం స్టార్ట్ చేయాలి. అటువంటప్పుడు మీకు ఉగ్గులు రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా జాయింట్ చేసుకుంటే చూసారు కదా, చాలా నీట్గా అయితే వచ్చింది, ఎక్కడ ఉగ్గులు లేవు. ఇప్పుడైతే చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకున్న తర్వాత మరొక పార్ట్ను కూడా మనము లైనింగ్ అతికేటప్పుడు ఈ విధంగా ఎదురెదురుగా పెట్టి అయితే చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్నప్పుడు మీకు తేడా రాకుండా వస్తుందన్నమాట. దీనికి కూడా మనము ఉక్సులు పట్టి సైడ్ నుంచే కుట్టు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగానే ఇంకొక పార్ట్కి కూడా లైనింగ్ని మనము జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా టూ పార్ట్స్కి కూడా లైనింగ్ జాయింట్ చేసేసుకున్న తర్వాత మనకు డాట్ మార్కింగ్ ఉన్న వైపు అయితే డాట్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనము blouse cutting చేసేటప్పుడే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం కుట్టి వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది, సరిపోతుంది. మరొక దానికైతే మార్కింగ్ రాదు కదా. మనము కటింగ్ చేసినప్పుడు చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటాం కదా, ఆ కట్స్ ప్రకారము చిన్న చిన్న మార్కింగ్ చేసుకున్నాను. వెడల్పు మార్కింగ్ చేసుకున్నాను కాబట్టి పొడవు కోసము ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన దాంతో పొడవు మార్కింగ్ చేసుకుని ఈ విధంగా మనము ఇంకొక పార్టుకు కూడా డాట్నైతే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఈ ఇదే విధంగా ఉక్సులు పట్టి దగ్గర డాట్ను కూడా మనము స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఈ డాట్ ఎప్పుడు మనకి షోల్డర్ మధ్యకి వచ్చేలా చూడాలండి. మెయిన్ డాటు షోల్డర్ మధ్యకి వచ్చేలాగా మీరు స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ బాగా కుదురుతుంది. ఉక్సులు పట్టి దగ్గరది చంక దగ్గర డాటు ఏ విధంగా వచ్చినా మెయిన్ డాట్ మట్టుకి బాగా రావాలి. ఈ చంక దగ్గర డాట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెయిన్ డాట్ ఎదురుగా అంటే ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా ఎదురెదురుగా ఉండేటట్టుగా మడత పెట్టుకుని మనము చంక దగ్గర డాట్ అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. అప్పుడే మీకు ఫ్రంట్ షేపు రౌండ్గా అయితే వస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇదైతే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే తీసుకుందామండి. మనకి లైనింగ్ హ్యాండ్స్కి అతుకులు వచ్చాయి, బ్లౌజ్ పీస్ల హ్యాండ్స్ కూడా అతుకులు వచ్చాయండి. లైనింగ్ హ్యాండ్స్కి అయితే టూ పీసెస్ జాయింట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ లోతులు కూడా మనకి అంటే మనము కటింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్కి ఫ్రంట్ డౌన్ తీసుకుంటాం కదా, ఆ డౌన్ ఫ్రంట్ సైడే వచ్చే విధంగా ఉండడం కోసం మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను. మనకి లైనింగ్ హ్యాండ్స్కి వచ్చిన అతుకుల్ని చూసారు కదా, అడిగి వైపు ఉన్న హ్యాండ్కి నేను అడిగి వైపున ముక్క పెట్టి అతుకుతున్నాను. మనం అతికి ముక్కని ఎప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా టూ టైమ్స్ అయితే కుట్టు వేసుకోవాలి. ఒక హ్యాండ్ కంటే అడిగి వైపు ముక్క అతికాను. అలాగే మనకి పైన వైపు హ్యాండ్కి కూడా పైన వైపు ఈ విధంగా పెట్టి ముక్క అతకాలండి. మనం ఈ ముక్కల్ని ఈ విధంగా అతుక్కోవడం వల్ల ఈ ముక్కల వచ్చిన అతుకులు పెట్టి మనము హ్యాండ్స్ని తిరగ వేసుకుంటే మనకి ఫ్రంట్ డోములు ఒకే వైపుకి అంటే ఫ్రంట్ సైడే వస్తాయి. మనం అతుక్కున్నప్పుడు ఈ విధంగా రావాలండి అతుకులు అయితే. ఈ విధంగా లైనింగ్ హ్యాండ్స్కి అతుక్కున్న తర్వాత మనకి బ్లౌజ్ పీస్కి అయితే నాలుగు ముక్కలు అయితే అతుక్కోవాలి. అంటే ఒక్కొక్క హ్యాండ్కి టూ పీసెస్ని ఇటు సైడు అటు సైడు అతకవలసి ఉంటుంది. కాబట్టి నేను అవైతే జాయింట్ చేసేసుకున్నానండి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనకి కింద కట్ట వర్క్ అయితే వచ్చింది. కట్ట వర్క్ మీకు స్టోన్స్తో కానీ పూసలతో కానీ వస్తూ ఉన్నాయి కొన్ని అయితే. ఆ విధంగా వచ్చినప్పుడు మీరు ఈ విధంగా కట్ట వర్క్ మట్టుకి వదిలేసి ఈ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ అయితే వేసేయవచ్చు. కాకపోతే ఇప్పుడు దీనికి వచ్చిన కట్ట వర్క్ వచ్చేసి పీస్ వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసేస్తే బ్లౌజ్ వేసుకున్న తర్వాత పీస్ పీసుల కింద చూడడానికి బాగోదు. కాబట్టి నేను ఈ కట్ట వర్క్ని మొత్తం కూడా తిరగవేస్తున్నాను. ఈ విధంగా లైనింగ్ అయితే దీని మీద వేసేసుకోవాలి.
దీన్ని అయితే కుట్టడానికి వీలుగా ఉంటుందనేసి నేను తిరగవేసేసాను. ఈ కట్ట వర్క్నైతే నేను పావించు పావించు కంటే తక్కువతోటే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. అంటే లైనింగ్ పీస్ని బ్లౌజ్ పీస్ని కలిపి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. మనకి కార్నర్ వచ్చే చోట సూది దిగి ఉండగా పాదాన్ని తేల్చి క్లాత్ని జరుపుకోవాలి. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ వేసుకున్నాక ఈ కార్నర్ చోట చిన్న చిన్న కట్స్ పెట్టి తిరగవేసుకోవాలండి. అప్పుడు మనకి కట్ట వరకు నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా తిరగ వేసేసుకున్నాక పైన అయితే కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత మనకి పైన వైపు కూడా, అంటే మనకి హ్యాండ్కి పైన వైపు కూడా మరొక కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే పీస్ అయితే రాకుండా ఉంటుంది. అలాగే పైన వైపున కూడా కుట్టు వేసేసుకోవాలి. మనకి లైనింగ్ జాయింట్ వచ్చింది కదా, ఆ జాయింట్ కుట్టు లోపల వైపుకి వెళ్ళిపోయే విధంగా లైనింగ్ని అయితే మనము తిరగవేసుకోవాలి. ఈ విధంగా పైన వైపు కూడా కుట్టు వేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పీస్ వస్తుందనేసి నేను ముందు హ్యాండ్ని తిరగేసాను. ముందు హ్యాండ్ లాగా దీన్ని కూడా తిరగవేయాలి. మనకి లైనింగ్ వచ్చిన అతుకు ఈ విధంగా పై వైపు కనబడే విధంగా మీరు జాయింట్ చేసుకుంటే తిరగవేసుకున్నాక లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనము టూ హ్యాండ్స్ని కూడా లైనింగ్కి వచ్చిన అతుకులు అంటే అతుకులకు వచ్చిన కుట్లు లోపల వైపుకి వెళ్ళిపోయే విధంగా తిరగవేసుకుంటే మనకి ఫ్రంట్ లోతులు ఒకే వైపుకి వస్తాయన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాక ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ పొడవు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. అలాగే మనము హ్యాండ్స్ని ఈ విధంగా మడత పెట్టినప్పుడు నాలుగు భాగాల కింద వస్తుంది కదా, ప్రతి పొర కూడా ఈక్వల్గా ఉండాలి. హెచ్చు తగ్గులు ఏమన్నా వస్తే మీరు ఈ విధంగా తీసేసుకోవచ్చండి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కనుక మీకు సైడ్ జాయింట్లు చేసేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తాయి. కాబట్టి మనం హ్యాండ్స్ జాయింట్ చేయకముందే ఈ విధంగా చూసుకుని కట్ చేసుకుంటే మంచిది. తర్వాత మనము షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకోవచ్చు. నాకు షేప్ బెల్ట్ వచ్చేసి రెండు బ్లౌజ్ పీసులు, రెండు లైనింగ్ పీసులు ఉన్నాయి. మొత్తం ఫోర్ ఉన్నాయండి. కానీ మనకి సిక్స్ కావాలి. ఒక్కొక్క షేప్ బెల్ట్కి త్రీ పీసెస్ కావాలి. ఇంకో రెండు బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకుని two blouse pieces one lining piece కలిపి ఈ విధంగా షేప్ బెల్ట్ని అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి వెళుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వస్తుందండి. ఈ విధంగా కుట్టు వేసుకున్నాక మనము ఒక పొరనైతే ఈ విధంగా తీసేసి తిరగ వేసేసుకుని ఇంకో కుట్టు వేసుకోవాలి. మనము ఈ విధంగా అయితే సేప్ బెల్ట్ని రెడీ చేసుకోవాలండి. ఇందులో ఉన్న లైనింగ్ పీస్ని మనము ఆది బ్లౌజ్కి అలాగే కొలతలకి తగ్గట్టుగా కట్ చేసుకున్నాం కాబట్టి మిగతా పీసుల్ని ఆ లైనింగ్ పీస్ తగ్గట్టు కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సేప్ బెల్ట్ రెడీ చేసుకున్నాక మనకి సేప్ బెల్ట్లో వచ్చే రెండు పొరలను అయితే అంటే మొత్తం మూడు పొరలకి రెండు పొరలను అయితే బ్లౌజ్ పార్ట్కి జాయింట్ చేయాలి, ఒక పొరను వదిలేసి. అలాగే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెద్ద డాట్ని అయితే ఈ కుట్లు కలవనీయకుండా చూసుకోవాలి. మనం ఒక పొర వదిలేసాం కదా, ఆ పొరనైతే అడిగి వైపు ఈ విధంగా కుట్ల పైన మడత పెట్టేసి కుట్టు వేసేసారంటే మీకు కుట్లన్నీ లోపల వైపుకి వెళ్ళిపోయి నీట్గా అయితే ఉంటుంది. సేఫ్ బెల్ట్ దగ్గర మీరు పావించి ఈ విధంగా క్రాస్గా తీసారంటే సేఫ్ బెల్ట్ అయితే ఉప్పుగా రాకుండా స్ట్రైట్గా వస్తుంది. తర్వాత మనం ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టీకి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతో పీస్ తీసుకోవాలి. తాళ్ళు పట్టీకి అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతో పీస్ తీసుకుని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. మనకి తాళ్ళు పట్టి తాళ్ళు పట్టి కతికి పీస్ అయితే పైన వైపు మడత వస్తుంది. ఈ విధంగా మడత పెట్టి కుట్టు వేసుకున్నాక మనము రెండో కుట్టు కూడా వేసుకోవాలి. ఈ రెండు కుట్ల మధ్యనే తాళ్ళు అయితే మనము స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉక్సులు పట్టి అయితే మనకి లోపల వైపుకి పోలింగ్ అవుతుందండి. ఈ విధంగా పోలింగ్ చేసుకుని ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మీరు కనుక ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు ఏదైనా ఉంటే ఆ బ్లౌజ్ని చూస్తే కనుక blouse stitching వీడియో చూస్తే మీకు blouse stitching ఇంకా బాగా అర్థమవుతుందండి. ఈ విధంగా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాక ఒకదానికొకటి హెచ్చు తగ్గులు ఏమన్నా వస్తే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకుని మనకి ఆది బ్లౌజ్తో ఈక్వల్గా నెక్ వచ్చిందా లేదా అని చూసుకోవాలి. నాకైతే పావించు నెక్ వెడల్పు ఎక్కువైందండి, అంటే నెక్ రౌండ్ ఎక్కువైందన్నమాట. అలాగే తాళ్ళు పట్టి సైడ్ కూడా నెక్ అయితే పావించు ఎక్కువైంది. మనకి పావించు హాఫ్ ఇంచు నెక్ ఎక్కువైనా తక్కువైనా పెద్ద డిఫరెంట్ ఏముండదు. కానీ బాగా ఎక్కువైతే ఈ విధంగా షోల్డర్ దగ్గర మనము క్రాస్గా లాక్కుంటే సరిపోతుందండి. మెడ వైపు భాగం నుంచి పావించు షోల్డర్ని క్రాస్గా లాగితే సరిపోతుందన్నమాట. తర్వాత మనకి నెక్ పట్టి స్టిచ్చింగ్ కోసము ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి ఈ విధంగా క్రాస్ పీసులను అయితే తీసుకుని జాయింట్ చేసుకోవాలి. మీకు నెక్కకి నేను సింపుల్ నెక్ డిజైన్ పెట్టుకున్నాను. ఈ వీడియో అయితే ముందుసారి పెట్టాను, మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. ఇది చాలా సింపుల్ డిజైన్, డైలీ వేర్కి అయితే చాలా నీట్గా అయితే ఉంటుందండి, చాలా ఈజీగా కూడా వస్తుంది. ఈ విధంగా మనకి నెక్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకునే ముందు షోల్డర్ దగ్గర హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఈ విధంగా తీసేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఉన్నాయా లేదా అని మనము హ్యాండ్స్ అతికి ముందే చూసుకోవాలి. చూసారు కదా, నడుము మధ్యకి కుట్టు మడత పెట్టేసిన తర్వాత కరెక్ట్గా సరిపోయింది. అంటే మనకి చేతి పని కోసం వేసుకున్న నడుము మధ్యనే మడత పెట్టేసి చూసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి రెండు పార్ట్స్ కూడా కరెక్ట్గా సరిపోయాయి.
అలాగే షోల్డర్ దగ్గర ఇటుపక్క కూడా లైట్గా హెచ్చు తగ్గులు వచ్చాయి కదా, అదైతే ఈ విధంగా కట్ చేసేసుకుని ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్ వచ్చే లోతుని ఫ్రంట్ వైపు భాగమే వచ్చే విధంగా హ్యాండ్స్ని అయితే చూసుకుని ఈ విధంగా షోల్డర్ మధ్యకి మన హ్యాండ్ మధ్యకి పెట్టుకున్న మార్కింగ్ ఒకే చోటకు వచ్చే విధంగా హ్యాండ్స్ని చూసుకుంటూ హ్యాండ్స్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనము హ్యాండ్కి టూ టైమ్స్ అయితే కుట్టు వేయవలసి ఉంటుంది. వన్ టైం కుట్టు వేసాక మీకు కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుని రెండో టైము కుట్టు వేసుకోండి. మీకు ఫస్ట్నే వేసినప్పుడు కుట్టు తేడా అనిపిస్తే మళ్ళీ రెండో కుట్లు సరి చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ అతికిన తర్వాత మనము షోల్డర్ మధ్య నుంచి హ్యాండ్ని ఈ విధంగా మడత పెట్టేసి ఆది బ్లౌజ్ అయితే తీసుకోవాలి హ్యాండ్స్ లూజ్ కోసము. ఎందుకంటే కొంతమందికి ఒక హ్యాండ్ లూజ్గాను ఒక హ్యాండ్ టైట్గాను ఉంటుందండి. అందుకని ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ మీరు కొలత తీసుకుని కుట్టడం వల్ల మీకు కస్టమర్ ఇబ్బంది పడకుండా ఉంటారు. చూసారు కదా, ఆది బ్లౌజ్తో అయితే నేను హ్యాండ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. మీది ఎలో హ్యాండ్ కట్ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే కనుక మీరు మధ్యలో కూడా ఒక మార్కింగ్ నేను వీడియోలో చూపించే విధంగా చూసుకుని అయితే మీరు హ్యాండ్ని స్టిచ్చింగ్ చేశారంటే కస్టమర్కి పర్ఫెక్ట్గా నప్పుతుంది. కావాలనుకుంటే మీరు చంకలూజు కూడా తీసుకోవచ్చు, కానీ మనము కటింగ్ చేసేటప్పుడు పెట్టుకున్న మార్కింగ్ అయితే కరెక్ట్గానే సరిపోతుందండి. చూసారు కదా, కరెక్ట్గానే సరిపోయింది. ఈ మార్కింగ్ ప్రకారం స్టిచ్చింగ్ వేసుకోవాలి. అలాగే మనము సైడ్ జాయింట్లు వేసుకున్నాక కుచ్చుల కోసం త్రీ టైమ్స్ కుట్టు వేసుకుంటే సరిపోదు.